పచ్చని చెట్ల మధ్య నడుస్తూ మంచి విషయాలు కొన్ని చెప్పుకుందాం. మనం అనుకుంటాం కానీ జీవితంలో మనిషే పుట్టాను, సేవ చేయాలి, అది ఇది అని ఎన్నో అనుకుంటాం. కానీ ఇక్కడ సేవ చేయాల్సింది ఎవరో ఒకసారి ఎవరికో ఆలోచిద్దాం. సేవ చేయాల్సింది ఎవరికి? ఈ విషయానికి వచ్చేసరికి మనకి సేవ అనగానే ముందు గుర్తొచ్చేది మనుషులే. మనుషులకే సేవ చేయాలి, మానవ సేవే మాధవ సేవ అనే ఒక ఆలోచనలో అందరూ ఉంటారు. కానీ నన్ను అడిగితే మనిషికి సేవ చేయాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే అతడు మనిషి అనే ఒక జీవి సేవ చేసే అర్హత వాడికి మాత్రమే ఉన్నది. మరి చేయాల్సింది ఎవరికయ్యా అంటే జంతువులకి, పక్షులకి, చెట్లకు. ఎందుకంటే ఈ రోజుల్లో మన వల్ల బాగా ఇబ్బంది పడుతున్న వాటిల్లో చెట్లు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, అలానే పక్షులు ఉన్నాయి. వాటిని కాపాడాలి, వాటిని సేవించాలి. అంతేగాని ఈ ట్రస్టులు పెట్టి, అది పెట్టి, ఇది పెట్టి జనాలకి సేవ చేస్తామంటే ఎందుకు వ్యర్థం కదా. మనం చేయాల్సింది, మనం కాపాడాల్సింది మన చుట్టూ ఉన్న ప్రకృతిని, ప్రకృతిలోని పక్షులను, చెట్లను, జంతువులను, వాటిని కాపాడాలి. కానీ ఎగాడికి మనుషుల్నే కాపాడుతా అంటే ఉపయోగం ఏముంది? మనుషులకి ఏం నష్టం జరగట్లా. ఈ రోజుల్లో మనం చేసే సేవ కోసం ఎవ్వరు కూడా ఎదురు చూడటం లేదు. ఎదురు చూస్తున్న ఎవరంటే మన వల్ల నష్టపోతున్న పక్షులు, జంతువులు, చెట్లు. వాటిని కాపాడితే పోయిద్ది కదా. కోట్ల కోట్ల డబ్బు ఏదేదో చేయటానికి పెట్టే బదులు వాటిని కాపాడటానికి పెడితే అవి ఎంతో ఆనందపడతాయి కదా. వాటి దీవెనలు మనకు అంది మన జీవితాలు కూడా ఎంతో ఆనందదాయకంగా సాగిపోతాయి కదా. అయితే ఇక్కడ మరొక చిన్న విషయం ఏంటంటే మనుషుల్ని కూడా కాపాడాలి. ఎవరిని కాపాడాలి? ఎవరికైతే మనిషి యొక్క తోడు అవసరమో, సహాయం అవసరమో వాళ్ళని మాత్రమే మనం కాపాడాలి. కానీ అందరినీ ఆరితీరిన వాళ్ళని, అపరధనవంతుల్ని నేను కాపాడతానంటే అంతకన్నా హాస్యాస్పదం ఏముంటుంది చెప్పండి. అందుకనే ఎవరిని కాపాడాలో వాళ్ళని కాపాడితేనే ఆ సేవకు కానీ ఆ కార్యక్రమానికి కానీ ఒక సార్థకత అనేది అక్కడ ఉంటుంది.
ఇది జీవితంలో కొంచెం అర్థం చేసుకోవాల్సింది. సింపుల్గా చెప్పాలంటే మనం మనుషుల కన్నా ముందు ప్రకృతిని కాపాడుకోవాలి. ప్రకృతిలో భాగాలైన చెట్లను, పక్షులను, జంతువులను కంటికి రెప్పలా కాపాడుకుంటే అవి 100 రెట్లు కాపాడుతాయి మనల్ని. అలా మరి చాలా గొప్ప విషయాన్ని తెలుసుకున్నాం కదా ఈ చిన్న వాక్లో. ఈ కొండదారి వెంట నడుస్తూ కొన్ని మాటలు ఎంతో విలువైనవి మనం చెప్పుకున్నాం కదా. ఓకే, ధన్యవాదాలు.